Hi friends, good morning, శుభోదయం. ఏంట్రా పొద్దు పొద్దున్నే పేవించుకుంటున్నారు? అయ్యో, గుడ్ మార్నింగ్ లక్కీ. చెప్పావా ఏం చేసావు లేచిన కాడ నుంచి?
అంట్లు తోమా, ఆ ర్యాకుల్లో సర్దుదామని అన్ని తీసి అదిగో అలా పరిసారు.
అదే రేపు సంగతి రేపు చూసుకుందాం. సో ఇదిగోండి, లెగవటం, అంట్లన్నీ తోమేసుకుంది, ఛాయ్ పెట్టింది. సో టుడే స్పెషల్ ఏంటి అంటే మేము టపాకాయలు కొనుక్కోవడానికి వెళ్తున్నాము. వెళ్ళి టపాకాయలు తీసుకొని వస్తాము, ఓకేనా?
ఎన్ని పప్పా అన్న
వ్లాగ్ అంతా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి. ఎక్కడ కొంటాం, ఏమేమి కొనుక్కుంటాం అన్నది వీడియో అనేది షూట్ చేస్తాం, ఓకేనా? బావా విజయవాడ వన్ టౌన్లో ఐరన్ సెంటర్కి వెళ్దాం బావా. ఆ లైన్ మొత్తం అమ్ముతారు కదా.
బాంబులు కలుస్తాయి. క్రకర్స్ క్రకర్స్ డిచ్చు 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 డిచ్చు.
సో అయితే క్రాకర్స్ కొనుక్కోవడానికి వెళ్తున్నాను అనమాట.
ఏదే
అను ఇందులో ఏమో ఇదిగోండి షీట్ వేస్తుంది అనమాట. వద్దు అన్నా కానీ ఇది నేను రేపటి వ్లాగ్లో వచ్చింది, దాన్ని ఒక ప్లాన్ అనుకున్నాను అనమాట. రేపటి వ్లాగ్లో మిస్ అవ్వకుండా అది కూడా చూడండి, ఓకేనా? దాంట్లో షీట్ ఒకటి వేస్తున్నాం అనమాట, ఫ్లోర్ మ్యాట్ లాంటిది. అది కొద్దిగా పలసగా ఉంది, వద్దు అని చెప్పేసి నేనే ఆపుతున్నాను. దాని మీద చిన్న ఇష్యూ కూడా అయ్యింది. సో అది రేపటి వ్లాగ్లో వచ్చింది. అబ్బా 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 అబ్బా, జీతే రో బేట, కాళ్ళ మీద పడుతుంది. సరే రేపటి బ్లాగ్లో అది మిస్ అవ్వ మాకండి. ఛాయ్ అయింది, నువ్వు పోస్తే త్వరగా టపాకాయలు కొనడానికి వెళ్దాము. ఏంది అది, మధ్యాహ్నం అయిపోతే వాళ్ళు రేట్లు ఎక్కువ పెంచుతారు.
అవునా?
వద్దులేమా క్రాకర్స్, చేతులు కాలితే ఇబ్బంది అయిద్దేమో, వద్దుమా అంటే అసలు ఇంటలేదండి. జాగ్రత్త కాల్చుకుంటావా?
మా ప్రిన్స్ అంతేనండి, బ్యాగ్
వద్దు అంటుంది మమ్మీ కూడా. వద్దుగా, కావాలా? ఏమేం కావాలి?
ఆల్ మిక్స్డ్ ఒక డబ్బాలు,
ఆల్ మిక్చరు ఓకే తింటాం అది. చెప్పు.
ఆల్ ఆల్ మిక్స్డ్ ఒక డబ్బా ఉన్నది.
అదే మిక్చర్ కవర్లో పెట్టి ఇస్తారులే.
సర్లే, అవి ఉంటాయిగా. అయ్యయ్యో, ఇంకా
ముక్కు పుడకలా ముక్కు పెట్టుకునేయా? మరి ముక్కు పెట్టుకున్నా స్మోకు.
స్మోక్ బాంబ్స్ ఒకటి, రాకెట్.
వచ్చే వచ్చే దీపావళి వచ్చేటట్టుంది, వదిలేవే నువ్వు. ఈ ఈ దీపావళికి ఆర్డర్ ఇవ్వు, వచ్చే దీపావళికి నేను తీసుకొస్తా, సరేనా?
పీసేరా పీసేరా
పోరా నాకు వద్దంట. ఛాయ్ అయిపోయిందండి, ఇంక తాగేసి బయలుదేరుతాం. అమ్మో ఏం పేసర్రా, ఇందాక నుంచి పేసర్ పేసర్ అంటున్నా.
పీసేరా నా వాడ వాడ
అమ్మో ఇలా ఉంటుందండి రోజు నా డే, ఇలా గడుస్తూ ఉంటుంది. మీకేం చెప్పను నేను, ఏమి చెప్పను మామ, అరే ఎంతని చెప్పను మామ, ఆడి తప్పినది ప్రేమ, ఇది గాడి తప్పిన ప్రేమ.
చంప పగులుతుంది.
వా అద్భుతం, అమోఘం.
Thank thank బావా.
అలా ఉంటే బాగుండు అంటున్నా, అలా లేదు చాయ్. వా వా తాజ్, అలా ఉంటే బాగుండు అని అనుకున్నా కానీ అలా లేదు. కానీ బాగుంది చాయ్ ఈరోజు, సూపర్గా ఉంది బాబా. ఎస్పీటీ లాగుంది,
ఏం అవసరం లేదు.
ఎస్పీటీ. త్వరలో టీ కొట్టు పెడతాం మేము. ఏ చాయ్ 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 బాబా, నేను రైల్వే స్టేషన్కి వెళ్ళినా ఒక దాంట్లో పోసు. చాయ్ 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 టెన్ రూపీస్ దస్ రూపాయ గరం గరం. మొన్న మా ట్రైన్లో దిగాంగా తిరిగాంగా, అయ్యే మంచి వేడి వేడి నీళ్ళు ఇస్తారు అయ్యా ట్రైన్లో అయితే కనుక. ఈ చాయ్ చూడండి అసలు ఎలా పొగలొస్తున్నాయో.
ఇదిగోండి పిల్లలకి టపాకాయలు తీసుకురావడానికి వెళ్తున్నాము, అదే క్రాకర్స్ అవి. సో
బాగా హడావుడిగా ఉందండి, ఇంత ముందులాగా పెట్టలేదు అనమాట. ఈ రోడ్డు రోడ్డు మొత్తం పెడతారు, ఇంత ముందులాగా పెట్టలేదు. భయంకరంగా ఉందండి రష్ అసలు. ఇక ఇవన్నీ కొన్నాను, ఇంటికి వెళ్ళాక చూపిస్తాను ఏమేమి కొన్నాను ఏంటి అన్నది, ఎంత అయిందో కూడా. మామూలు రష్ కాదు, నడవడానికి కూడా లేదు. ఇప్పటికిప్పుడు పెరిగిపోయింది రష్ మొత్తం. ఇది వన్ టౌన్లో సామారం చౌకు, అటు వెళ్తే ఐరన్ సెంటర్ ఉండి వచ్చేసాము. అను అయితే లోపలికి వెళ్తుంది. ఇప్పుడు ప్రిన్సీ వచ్చింది చూడండి, మామూలుగా రాదు పరిగెత్తుకుంటూ బాంబులు వేయి అని చెప్పేసి చూస్తా ఉండండి. రియాక్షన్ కోసం ఆగా. ఏంటి ఇంకా రావట్లా? Wait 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 అద్దుగా ఏమేమి తీసుకొచ్చామో చూపిద్దామా వీడియోలో? ఎంత అయినాయో కూడా చెప్దాం.
నేనే తీస్తా అది కూడా.
ఓకేనా?
Come on, let's go. Let's
start అని పెట్టు, వడ్డించు. ఈరోజు దివాళీ కదండి, బాబాయ్ గారు విందు భోజనం సెట్ చేశాడు.
ఏంటి అన్నం కాదు. ఆవిడ అసలు అలా కొట్టు మిట్టాడుతుందమ్మా, కుర్తిలో పడ్డ ఎలుకలాగా.
అసలు అదిగా నేను హుడ్డీ వేసుకున్నాను, అస్సలు గాలాడతల్లా.
అమ్మో
ఇదిగోండి ఇవి వచ్చేసి
లక్కీకి ఇవి ఇట్రా ఇట్రా మన పక్కకు తప్పిద్దామని.
అవి రెండు బాక్సులు అండి, క్రాకర్స్ చిచి రాకెట్స్ అనమాట. పైకి వెళ్ళి మూడు సార్లు పేలుతాయి అంట, Two sounds రెండు సార్లేనంట.
Lakshmi.
ఇవి వచ్చేసి రాకెట్స్ అనమాట. ఇవి రెండు వచ్చేసి త్రీ హండ్రెడ్ తీసుకున్నారండి. త్రీ హండ్రెడ్ అయినా త్రీ హండ్రెడ్ అండి.
ఇప్పుడు కాస్ట్లు ఎందుకు లేవయ్యా?
ఇదిగోండి ఇవి కాకరపోతులు, ఇవి రసన.
హైసా బుద్రస.
ఇదిగోండి లక్ష్మీదేవి, లక్ష్మీదేవులు తీశారు. వావ్. ఇదిగోండి అమ్మో అటు తిరిగి కూర్చో ఒకసారి అమ్మ.
అయ్యయ్యో వద్దులే వద్దులే,
ఇదిగోండి ఇవి వచ్చేసి లక్ష్మీదేవులు అనుగాల్చిద్దని చెప్పేసి ఇవి తీసుకున్నాను అనమాట. రెండు సెట్లు తీసుకున్నాను. తను ఫస్ట్ వద్దు వద్దు అంటది, కాల్చేటప్పుడు మధ్యలో దూరి కాలుతూ ఉంటుంది. తను కాల్చే టైంకి ఏం ఉండవు అనమాట, అంటే పేల్చే ఏం ఉండవు కదా చిన్నపిల్లలుగానే చెప్పి తీసుకుంటాను నేను. ఆమె కాల్చాలనుకున్న టైంకి కాల్చేయి పేల్చే ఏం ఉండవు, అందుకోసం చెప్పేసి ఈరోజు ఆమెను గుర్తు పెట్టుకుని మరి.
ఇది నీకే ఇంకా.
ఇవిగోండి ఇవి రెండు లక్ష్మీ హోటల్ కట్టలైతే తీసుకున్నాను. ఇవి కూడా కాకర పోతులు. ఫస్ట్ ఇవి కొన్నాను. ఒక్కో చోట ఒక్కో రేట్లు అండి. ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళేలోపు మొత్తం రష్గా అయిపోయింది. అందుకోసం చెప్పేసి ఫస్ట్ ఇవి తక్కువగా వస్తున్నాయి అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇదే కాస్ట్కి ఇవి వచ్చేసినాయి, చూసుకోండి మరి అలా ఉంటుంది, మినిమం ఉంది అక్కడ. తర్వాత ఇవ్వండి భూచక్రాలు,
రెండు సెట్లు.
ఒక్కొక్కటి నూట యాభై రూపాయలు చొప్పున పడ్డదండి. ఆరెంజ్ కలర్లో ఉన్నాయి, అవి అడిగాను మూడు ఇండి ఐదు వందల యాభై కంటే ఇవ్వలేదన్నమాట. ఇంక ఇవి తీసుకున్నాను. మినిమం రెండు వందలు అమ్ముతున్నారు ఏదైనా సరే. ఇది ఒకటి నలభై రూపాయలు అనమాట. ఇవి అను వెలిగిచ్చిద్ది ఎప్పుడు ప్రిన్స్ అమ్మ వెలిగిచ్చిద్ది, బాగుంటాయి ఇవి. ఇవ్వండి ఇవి వచ్చేసి ఒక ఎనిమిది తీసుకు ఏడు తీసుకున్నాను.
ఇది
ఇది ఒకటి నలభై రూపాయలు.
ఏ
ఎంతో బేరం ఆడి తీసుకున్నా. ఇవ్వండి
ఏ బట్ట పిలుస్తారని.
ఈ పాప్స్ అండి, ఇవి వచ్చేసి పాప్స్ అండి. నీది.
అది నీది.
తర్వాత ప్రిన్స్ అమ్మ ఎలిగిచ్చి ఇసిరేస్తూ ఉంటుంది షింటపాకాయలు. నువ్వు తీయచ్చు కదా మొత్తం, నేను
ఇది నా ఫేవరెట్ చిచ్చుబుడ్డి.
చిచ్చుబుడ్లు. ఇవి రెండు బాక్సులు అనమాట చిచ్చుబుడ్లు.
ఇవి రెండు బాక్స్.
ఇవి ఎంతో మర్చిపోయాం. తర్వాత ఇవి వచ్చేసి మా నువ్వు అడిగావు కదా స్మోకీ అని, ఇలా ఎలిగిచ్చేస్తే స్మోక్ వచ్చి పేలుతాయి అని. సో ఇవన్నమాట అవి
ఇవి జస్ట్ అగ్గిపెట్టే మ్యాచ్ బాక్స్ లాగే.
అలాగే ఉంటాయి వెలిగిస్తే. ఇవ్వండి ఏమో మూడు తీసుకున్నాను.
నీ చేతిలో ఏంటి పప్పు?
ఇవ్వండి ఇవి మూడు లక్ష్మీ అవుట్లు. ఇవి
షేకి మామ్ పక్కకు తప్పుకో.
ఇవి మూడు లక్ష్మీ అవి మూడు లక్ష్మీ అవుట్లు. ఇవి చెప్పా కదా స్మోక్ బాంబ్స్ అనమాట.
అంతే, ఇంకేం లేవు. ఇవి మా దివాళీ మందు సామాన్లు అనమాట.
ఈ అంటే మీకు
రే లక్కీ వద్దుమా.
జరుగులేకు ఇట్రా. సో ఇవ్వండి మా దివాళీ మందు సామాన్లు. మీరేం తెచ్చుకున్నారు, ఎంత కాస్ట్ పడ్డది ఏంటనేది ఖచ్చితంగా చెప్పండి.
ఇవన్నమాట
మాది టోటల్ బిల్లు ఒక
స్మోక్ బాంబ్స్ అంటే మీకు ఇది
పదిహేను వందలు.
పదిహేను వందల దాకా అయిందండి, పదిహేను వందలు పదహారు వందల దాకా అయింది.
తెలుసు.
సో అసలు విషయం చెప్పడం మర్చిపోయాము. అందరికీ, మీ కుటుంబ సభ్యులకి, మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మా తరపు నుంచి వెళ్ళి దీపావళి శుభాకాంక్షలు అండి.
దీపావళి పండుగ శుభాకాంక్షలు.
మీకు ఈ స్మోక్ బాంబ్స్ అంటే తెలిసే ఉంటుంది.
అమ్మా నాకు తెలుసు, మరి మీకు తెలియదు.
హ్యాపీ దివాళీ అందరికీ, హ్యాపీ దివాళీ.
హ్యాపీ దివాళీ అండి.
ఈ
Happy happy Diwali to all,
ఓకేనా? నెక్స్ట్ వ్లాగ్లో చెప్పురా, చెప్పు.
happy Diwali to all.
ఇది జవ్వాదు పౌడర్ అండి, బాగుంటుంది.
ఇప్పుడు సరిగ్గా చెప్పు. అంటే
ఇది లైక్ న్యాచురల్ ఫ్రాగ్రెన్స్ అనమాట.
స్మెల్ వచ్చిందని అది.
మనకి క్లాత్స్కి పెట్టుకోవచ్చు బయటికి వెళ్ళేటప్పుడు, లేదంటే ఏమన్నా రూమ్లో ప్లగ్ పెట్టుకుంటాం కదండి. దీనికి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా, ఏదో డిస్పెన్సర్స్ అంటారు వాటిని. కొంచెం రూమ్ ఫ్రెషనర్ బాగుండాలని చెప్పేసి ప్లగ్ బాక్స్లో పెట్టేసి కర్పూరం బిళ్ళ అలా వేస్తారు కదా, ఆ ప్లేస్లో ఇంక ఈ జవాదు పౌడర్ వేస్తే ఇంకా స్మెల్ బాగుంటుంది అనమాట.
ఓహో,
సో అందుకని తీసుకొచ్చి మీకోసమే బాక్స్.
ఓ నాకు కొంచెం తెచ్చినావా? Thank
బా
బా
న్యాచురల్ అండి. జస్ట్ ఇది గ్లాస్ బాటిల్ వస్తుంది. మాకు ఇక్కడ ఏరియా అంతా అది హోల్సేల్ కాబట్టి ఫార్టీ రూపీస్కి ఇచ్చారు. బట్ మీ దగ్గర మీకు ఒక ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది.
దేవుడి దగ్గర పసుపు పెడతారు, దేవుడి దగ్గర.
సో చాలా చిన్న బాటిల్,
ఒకసారి తప్పుకో తల్లి, ఒక చిన్న ఫోటో తీద్దాం, దా కూర్చోమా.
ఈ గిత్తత బాటిల్ నలభై రూపాయలు.